ఫస్ట్ టైం ప్రెగ్నెన్సీ మామూలుగా వచ్చి న్యాచురల్గా వచ్చి పిల్లలు పుట్టిన తర్వాత రెండో బేబీ కోసం ట్రై చేస్తున్నప్పుడు ప్రెగ్నెన్సీస్ రావటానికి కష్టతరమయ్యి వస్తూ ఉంటారు. సో ప్రెగ్నెన్సీ కలగకపోవటం అనే దాంట్లో రెండు రకాలు ఉంటుంది. ఒకటి ప్రైమరీ Infertility అంటాం, రెండోది సెకండరీ Infertility అంటాం. హలో వ్యూవర్స్, నేను doctor Sujatha Vellanki, fertility specialist. Welcome to my channel. ఈరోజు మనం ఈ సెకండరీ Infertility అంటే ప్రెగ్నెన్సీస్ ఒకసారి వచ్చి మళ్ళీ రెండోసారి ప్రెగ్నెన్సీ రావట్లేదు అనే దానికి గల కారణాలు ఏంటి, దానికి ఉన్న వైద్య విధానాలు ఏంటి, ఎటువంటి ట్రీట్మెంట్స్ అవసరం పడుతుంది, ఇట్లా సెకండరీ Infertility అని వచ్చినప్పుడు ఖచ్చితంగా ఐవీఎఫ్ చేయించుకోవాలా లేదా ఐవీఎఫ్ ఎటువంటి పరిస్థితుల్లో మనకి అవసరం పడుతుంది, ఇవన్నీ చూద్దాం. సో వివరాల్లోకి వెళ్తే ఎప్పుడైనా సరే భార్యాభర్త ప్రెగ్నెన్సీ కోసం ప్లాన్ చేసుకుని ట్రై చేస్తున్నప్పుడు ఒక 1 ఇయర్ పాటు ఎటువంటి మెథడ్స్, ప్రికాషనరీ మెథడ్స్ ఏమి వాడకుండా రెగ్యులర్గా ఫ్రీక్వెంట్గా కలుస్తూ ఉండి పీరియడ్స్ రెగ్యులర్గా ఉండి కూడా ప్రెగ్నెన్సీస్ రానప్పుడు మనం దాన్ని సంతానలేమి సమస్య కింద పరిగణలోకి తీసుకుంటాం. సో అసలు ఇంతకుముందు ఎప్పుడూ కూడా ప్రెగ్నెన్సీస్ రాలేదు అనుకోండి, అప్పుడు మనం దాన్ని ప్రైమరీ Infertility అని అంటాం. అది ఒకసారి ప్రెగ్నెన్సీస్ వచ్చినప్పుడు తర్వాత కూడా మళ్ళీ ట్రై చేస్తున్నారు, ఒక 1 ఇయర్ 2 ఇయర్స్ అయింది బేబీకి, సెకండ్ చైల్డ్ కోసం ప్రయత్నం చేస్తున్నారు, ప్రెగ్నెన్సీస్ రావట్లేదు అన్నప్పుడు దాన్ని మనం సెకండరీ Infertility అంటాం. ఇక్కడ ప్రెగ్నెన్సీస్ రాకపోవటానికి గల కారణాల్లో మీకున్న పీరియడ్స్ రెగ్యులారిటీ ఎలా ఉంది, పీరియడ్స్ నార్మల్గా ఉన్నాయా, ఇర్రెగ్యులర్ అయినాయా, ఇదివరకటితో కంపేర్ చేసుకుంటే ఇదివరకు 28 రోజులు 30 రోజులు వచ్చే పీరియడ్స్ కొన్ని కొన్నిసార్లు ఇప్పుడు మనకి 25 డేస్కి 24 డేస్కి వచ్చేస్తూ ఉంటాయి. సో వయసు పెరిగే కొద్దికి, ఏజ్ పెరిగే కొద్దికి ఎగ్ నంబర్ క్వాలిటీ తగ్గినప్పుడు, పీరియడ్స్ షార్టన్ అయినప్పుడు ఆ పోర్ ఎగ్ క్వాలిటీ వలన కూడా మనకి ప్రెగ్నెన్సీస్ రావటానికి ఆటంకాలు ఏర్పడవచ్చు. కొన్ని కొన్నిసార్లు మనకి పీరియడ్ ఇర్రెగ్యులారిటీస్తో పాటు ఫస్ట్ టైం ప్రెగ్నెన్సీ వచ్చినప్పుడు అరౌండ్ ఒక 55-60 kgs వెయిట్లో ఉన్నారనుకోండి, ప్రెగ్నెన్సీలో వెయిట్ గెయిన్ వస్తుంది. ఆ ప్రెగ్నెన్సీలో వెయిట్ గెయిన్ వచ్చిన తర్వాత ఆ పిల్లల్ని పెంచడము, దీంట్లో హడావుడిలో మనకి సెల్ఫ్ కేర్ తగ్గినప్పుడు ఆ వెయిట్ లాస్ అనేది అవరు. సో ఫస్ట్ ప్రెగ్నెన్సీ 54-55 kgs దగ్గర ప్రెగ్నెన్సీ వచ్చినప్పుడు సెకండ్ ప్రెగ్నెన్సీకి నా దగ్గరికి వచ్చినప్పుడు ఇప్పుడు మీరు వెయిట్ అప్పటికి ఇప్పటికి ఎంత డిఫరెన్స్ ఉంది అంటే చాలామంది అరౌండ్ 14, 15, 20 kgs కూడా వెయిట్ గెయిన్ అయిన వాళ్ళని చూస్తూ ఉంటాం. సో ఈ ఎక్సెస్ వెయిట్ గెయిన్, బరువు అధికంగా ఉండటం వలన దాని నుంచి వచ్చే హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్, pcod సమస్య కానీ, ఎగ్ సరిగ్గా రిలీజ్ అవ్వకపోవటం వల్ల కానీ, ఈ వెయిట్ రిలేటెడ్ ఇష్యూస్ వలన కూడా సెకండ్ ప్రెగ్నెన్సీస్ రావటానికి, సెకండ్ టైం ప్రెగ్నెన్సీ రావటానికి మీకు ఇబ్బందులు ఏర్పడే అవకాశాలు ఉంటాయి. వీటితో పాటు మీరు అర్లియర్గా ప్లాన్ చేసుకుని ఏ 23-24 ఇయర్స్ దగ్గర ప్లాన్ చేసుకుని ఏజ్ పెరిగే కొద్దికి మీకు ఏమైనా endometriosis సమస్యలు కానీ, ఫైబ్రాయిడ్ గడ్డలు కానీ, ఏమైనా ఇన్ఫెక్షన్స్ వచ్చినా, ట్యూబ్స్ బ్లాక్ ఉన్నా, ఎటువంటి సమస్యలు ఉన్నప్పుడు కూడా ప్రెగ్నెన్సీస్ రావటానికి ఆటంకాలు ఉండొచ్చు. సో ఆడవాళ్ళలో గల కారణాలు ముఖ్యంగా మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ మనం చూసేది ఏంటంటే ఏజ్, తర్వాత మీ వెయిట్ గెయిన్ ఎలా ఉంది, తర్వాత పీరియడ్ ఇర్రెగ్యులారిటీస్ ఎలా ఉన్నాయి, pcod సమస్య కానీ, endometriosis సమస్య కానీ, ఫైబ్రాయిడ్ గడ్డలు ఏమైనా ఉన్నాయా, ట్యూబ్స్ ఏమైనా బ్లాక్ అవటం వలన రావట్లేదా, ఇన్ఫెక్షన్స్ ఏమైనా వచ్చినాయా డ్యూరింగ్ this time, వీటన్నిటినీ మనం పరిగణలోకి తీసుకోవాలి. సో యాజ్ వయసు కొంచెం second ప్రెగ్నెన్సీ టైంకి వచ్చేటప్పటికి thyroid సమస్యలు కానీ, diabetes, షుగర్ ప్రాబ్లమ్స్ కానీ ఇటువంటి ఏమైనా వచ్చి ఆటంకాలు ఏర్పడుతున్నాయా అనేది కూడా మనం గమనించుకోవాల్సి ఉంటుంది. అయితే ఇక్కడ మగవారిలోకి వచ్చేటప్పటికి ఫస్ట్ టైం న్యాచురల్గానే ప్రెగ్నెన్సీ వచ్చింది, మా స్పర్మ్ తోటి ప్రెగ్నెన్సీ వచ్చింది, సో అంత నార్మల్గానే ఉంటుంది అని చెప్పి మగవారిని టెస్ట్ చేయకపోవటం అనేది చేయకూడదు. First and foremost important thing ఏంటంటే ఆడవారిలో చేంజెస్ వచ్చినట్టే ఆ టైంలో అప్పుడు మీకు సెమెన్ కౌంట్ మంచిగా ఉండొచ్చు. కాలక్రమేణా ఏజ్తో పాటు స్పర్మ్ కౌంట్ తగ్గొచ్చు, ఏదైనా స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువైనా, మీరు ఇక్కడ కూడా మీకు కూడా వెయిట్ పెరిగినా, diabetes, thyroid సమస్యలున్నా, ఎటువంటి కారణాల వల్ల అయినా కూడా సెమెన్ అనాలిసిస్లో కౌంట్ తగ్గే ఛాన్సెస్ ఉంటాయి. చాలా మందికి ప్రీవియస్గా ప్రెగ్నెన్సీస్ వచ్చిన వాళ్ళల్లో తర్వాత ప్రెగ్నెన్సీస్ దగ్గరకు వచ్చేటప్పటికి కౌంట్ పూర్తిగా తగ్గిపోవటం, కొంతమందికి ఇంచుమించు 0 కౌంట్ వరకు వచ్చేయటం కూడా చూస్తూ ఉంటాం. సో తప్పకుండా మిస్ చేయకుండా మీరు సెకండ్ చైల్డ్ కోసం ప్రెగ్నెన్సీస్ ప్లాన్ చేసుకుంటున్నప్పుడు మెయిన్గా మనం చూడాల్సింది ఏంటి అంటే సెమెన్ అనాలిసిస్ అనేది ఫస్ట్ చేయించుకోండి. సో ట్రై చేద్దాము, ప్లాన్ చేసుకుందాము అని అనుకునే ముందు ఒక్కసారి సెమెన్ టెస్ట్ చేసుకోండి. సో ఈ సెకండ్ చైల్డ్కి ప్లాన్ చేసుకుంటున్నప్పుడు మనం చేసుకోవాల్సిన ప్రిపరేషన్ ఎలా ఉండాలి, ప్లానింగ్ ఎలా ఉండాలి అంటే మీరు ఫస్ట్ చైల్డ్కి సెకండ్ చైల్డ్కి జనరల్గా ఒక 1 to 2 years gap అనేది ఇవ్వమని చెప్తూ ఉంటాం. వెంటనే ప్రెగ్నెన్సీస్ ప్లాన్ చేసుకోవద్దు. ఒక ప్రెగ్నెన్సీ వచ్చి డెలివరీ అయ్యి దాని నుంచి రికవర్ అవ్వటానికి తల్లికి కనీసం 1 ఇయర్ పాటు పడుతుంది. ఒక 6 మంత్స్ వరకు బ్రెస్ట్ ఫీడింగ్ ఇస్తూ ఉంటారా, కొంతమంది ఆ బ్రెస్ట్ ఫీడింగ్ మేము ఈవెన్ 1 ఇయర్ వరకు కూడా కంటిన్యూ చేయండి అని చెప్తూ ఉంటాం. సో అక్కడి నుంచి మనకి 1 ఇయర్ పడుతుంది రికవరీ ఫేజ్, బాడీ అంతా మళ్ళీ న్యాచురల్ నార్మల్ ప్రాసెస్కి రావటానికి. సో ఎప్పుడైనా సరే second pregnancy ప్లాన్ చేసుకుంటున్నప్పుడు కనీసం 1 to 2 years gap అనేది పెట్టుకోండి. అదే మీకు కనుక సిజేరియన్ డెలివరీ అయితే కనుక సిజేరియన్ డెలివరీలో చర్మం పైన ఉండే కుట్లు కాదు, గర్భసంచి మీద ఉండే కుట్లు పూర్తిగా మానిపోవటానికి మనకి సంవత్సరంన్నర కాలం పడుతుంది. సో అంతవరకు న్యాచురల్గా పూర్తిగా మానిపోయే వరకు ఆగిన తర్వాత second pregnancy ప్లాన్ చేసుకోండి. సో ఈ ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుంటున్నప్పుడు కనీసం 3 నెలల ముందు నుంచి కూడా మీకు ఏమైనా thyroid సమస్యలు, diabetes సమస్య ఉందా, వెయిట్ ఎక్కువగా ఉన్నారా, పీరియడ్స్ ఇర్రెగ్యులారిటీ ఉందా, ఒక్కసారి ఇవన్నీ చెక్ చేసుకోండి. వాటికి అనుగుణంగా folic acid supplementation, balance diet తీసుకోవటం, ఫిజికల్ యాక్టివిటీ ఇంక్లూడ్ చేసుకోవటం, బరువు కొంతవరకు తగ్గేలాగా చూసుకోవటం, ఇటువంటి అన్నీ ప్లాన్ చేసుకుంటూ న్యాచురల్గా second pregnancy కోసం ట్రై చేయండి. మగవారిలో కూడా బిఫోర్ you attempt me general health status ఎలా ఉంది చూసుకుని సెమెన్ అనాలిసిస్ టెస్ట్ ఒకసారి చెక్ చేసుకోండి. వీటితో పాటు ఇట్లా ఇవన్నీ నార్మల్ ఉండి కూడా 1 ఇయర్ వరకు ట్రై చేస్తున్నా ప్రెగ్నెన్సీస్ రావట్లేదు అన్నప్పుడు మనం ఒక్కొక్కసారి ట్యూబ్స్ ఎలా ఉన్నాయి అని కూడా టెస్ట్ చేసుకోవాల్సి వస్తుంది. డెలివరీ ప్రాసెస్ అనేది ఒక రకమైన ఏదో ఒక రకంగా normal delivery అయినా అవ్వచ్చు, లేదా సిజేరియన్ అవ్వచ్చు, లేదా ఏమైనా బిట్స్ మిగిలిపోయి ఏమైనా పీసెస్ ఉండి డిఎన్సీ లాగా చేయొచ్చు. సో ఆ బ్లీడింగ్ ప్రాసెస్లోనే ఏమైనా బ్లడ్ క్లాట్స్ ట్యూబ్స్ దగ్గర ఇరుక్కుపోయినా, లేదా ఈ డెలివరీ ప్రాసెస్లో కానీ సిజేరియన్లో కానీ రికవరీ ఫేజ్లో కానీ ఏమైనా ఇన్ఫెక్షన్స్ వచ్చినప్పుడు ఆ ఇన్ఫెక్షన్స్ గర్భసంచి ట్యూబ్ వరకు వెళ్ళినప్పుడు ఆ ట్యూబ్స్ బ్లాక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి తప్పకుండా ట్యూబల్ టెస్టింగ్ అనేది చేయించుకోవాల్సి ఉంటుంది ప్రెగ్నెన్సీ సెకండ్ చైల్డ్కి ప్లాన్ చేసుకుంటున్నప్పుడు. సో ఇట్లా మీరు అన్ని టెస్ట్ చేసుకుని ప్రీ pregnancy planning కరెక్ట్గా చేసుకుంటే ఎటువంటి సమస్య లేకుండా 85% మందికి న్యాచురల్గా ప్రెగ్నెన్సీస్ వస్తాయి. ఒక 15% మందికి మాత్రం మెడికల్ అసిస్టెన్స్ అవసరం పడుతుంది. సో ఎవరికి అవసరం పడుతుంది అంటే న్యూ ఆన్సెట్ కొత్తగా thyroid సమస్యలు కానీ, వెయిట్ ఎక్కువగా ఉన్నారు, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉంది, అండాశయం నుంచి గుడ్డు విడుదల అవ్వట్లేదు, సో ట్యూబ్స్ ఏమైనా బ్లాక్ అయినాయి, ఎగ్ రిజర్వ్ తక్కువగా ఉంది, ఇటువంటప్పుడు మెడికల్ అసిస్టెన్స్ అవసరం పడుతుంది. మగవారిలో స్పర్మ్ కౌంట్ తక్కువగా ఉన్నా కూడా మీకు అది డాక్టర్ రిఫరల్, డాక్టర్ అసిస్టెన్స్ అవసరం పడుతుంది. ఎప్పుడు మనం ఐవీఎఫ్ చేయించుకోవాల్సిన అవసరం పడుతుంది? సో ఎప్పుడైనా సరే సెకండ్ చైల్డ్కి ప్లాన్ చేసుకుంటున్నప్పుడు, ప్రెగ్నెన్సీకి వచ్చినప్పుడు ఐవీఎఫ్ అవసరం పడినప్పుడు ఒక అడుగు ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఫస్ట్ ప్రెగ్నెన్సీ నార్మల్గానే వచ్చింది, సో సెకండ్ ప్రెగ్నెన్సీకి ఐవీఎఫ్ అవసరమా? రెండోది, ఈ ఇంత ప్రాసెస్ ఆల్రెడీ ఒక చైల్డ్ ఉన్నారు, మీరు ఎంత కీన్గా ఉన్నారు, ఖచ్చితంగా మాకు రెండో బిడ్డ కావాల్సిందే అని ఎంత కీన్గా ఉన్నారు, మీకు అది ఎంత అవసరం, ఎంత రిక్వైర్మెంట్ అనే దాన్ని బట్టి మీరు ఐవీఎఫ్ డెసిషన్ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో ఎప్పుడు యాజ్ ఎ డాక్టర్ మేము ఐవీఎఫ్ అడ్వైస్ చేస్తాము. రెండోసారి రెండో బేబీ, ఫస్ట్ బేబీ నార్మల్గా అయిన తర్వాత రెండో బిడ్డ కోసం ఎప్పుడు మేము ఐవీఎఫ్ అడ్వైస్ చేస్తాము. సో ఈ ఐవీఎఫ్ అడ్వైస్ చేయాల్సిన దానికి గల కారణాల్లో మెయిన్గా ఆడవారిలో ఎగ్స్ నంబర్ తక్కువగా ఉండటం, ఎగ్ రిజర్వ్ తక్కువగా ఉండటం, గుడ్లు సంఖ్య నాణ్యత తగ్గిపోయినప్పుడు.
తర్వాత మనకి ఏమైనా ట్యూబ్స్ బ్లాక్ అయినాయి, సో ఆ ట్యూబ్ బ్లాక్ పర్మనెంట్గా అయింది, మనం ఏదైనా ట్యూబ్ బ్లాక్ని క్లియర్ చేయటానికి సెలైన్ సోనోగ్రామ్ చేసినా క్లియర్ అవ్వదు, లాప్రోస్కోపీలో ఓపెన్ చేసినా కూడా క్లియర్ అవ్వట్లేదు, అటువంటప్పుడు ఐవీఎఫ్ అడ్వైస్ చేయటం జరుగుతుంది. ఎవరికైతే మగవారిలో స్పర్మ్ కౌంట్ 2-3 మిలియన్ కన్నా తక్కువగా ఉన్నాయి, కౌంట్ పెరగటానికి సరిగ్గా ఒక 2-3 మంత్స్ మెడికేషన్స్ వాడి మీ యొక్క లైఫ్ స్టైల్ చేంజెస్ మార్చుకున్న తర్వాత కూడా పెద్దగా ఇంప్రూవ్మెంట్ జరగట్లేదు, అంటే మీ ఏజ్ ప్రకారంగా మీ కౌంట్ తగ్గిపోకుండా వస్తుంది, సో దాంట్లో రిజల్ట్ అనేది మనకు కనిపించట్లేదు, కానీ ఖచ్చితంగా సెకండ్ చైల్డ్ కావాల్సిందే అని అనుకున్నప్పుడు మీకు ఐవీఎఫ్ అవసరం పడుతుంది. సో ఇక్కడ ఐవీఎఫ్ చేయించుకునేటప్పుడు మీకు ఐవీఎఫ్ ప్రాసెస్ అంటే కొంతవరకు ఏజ్ వైజ్గా కానీ ఈ చేంజెస్ మీ ఎగ్ క్వాలిటీ కానీ స్పర్మ్ క్వాలిటీలో కానీ వచ్చే మార్పుల వలన మీకు ఈవెన్ ఇన్ ప్రెగ్నెన్సీలో కూడా ఆ కండిషన్స్, కాంప్లికేషన్స్, రిస్క్ కొంతవరకు, ఇప్పుడు షుగర్ వచ్చింది, diabetes వచ్చింది, ప్రీవియస్ ప్రెగ్నెన్సీలో లేదు, ఈ ప్రెగ్నెన్సీలో diabetes మేనేజ్ చేసుకోవాలి, మీరు దాని నుంచి వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా జాగ్రత్త పడాలి. అంతేకాకుండా మీకు ఆల్రెడీ ఉన్న చైల్డ్ని కూడా మీరు చూసుకోవాలి. సో సపోర్ట్ సిస్టము, మీ మైండ్ స్ట్రాంగ్గా ఉండి పాజిటివ్గా ఉండి మనకి ప్రెగ్నెన్సీ కావాలి అని అనుకున్నప్పుడు second pregnancy ప్లాన్ చేసుకోండి. సో వ్యూవర్స్, సెకండరీ Infertility లేదా ఒకసారి బిడ్డ పుట్టిన తర్వాత రెండో బేబీకి ట్రై చేస్తున్నప్పుడు ఇబ్బందులు ఏర్పడుతున్నప్పుడు 1 ఇయర్ ట్రై చేసి మీ కండిషన్లో మీకు మీ వెయిట్ కానీ, మీ పీరియడ్ ఇర్రెగ్యులారిటీస్ కానీ, thyroid కానీ, diabetes సమస్యలు కానీ, మగవారిలో ఇంటర్ కోర్స్లో ఇష్యూస్ కానీ ఇటువంటివి ఉన్నప్పుడు ఒకసారి వైద్యుల్ని సంప్రదించి మీకున్న కండిషన్ని అవగాహన చేసుకుని అన్నీ బాగున్నాయి అని అనిపించినప్పుడు న్యాచురల్గా ట్రై చేయండి. ఎక్కడైతే మనకు అవసరమో ఎగ్స్ తక్కువ ఉన్నాయి, నంబర్ తక్కువ ఉంది, ట్యూబ్స్ బ్లాక్ అయినాయి, ఇటువంటి కండిషన్స్లో స్పర్మ్ కౌంట్ తక్కువగా ఉంది, అటువంటప్పుడు ఐవీఎఫ్ అవసరం పడవచ్చు. Hope you like this video and keep trying for your second pregnancy and do subscribe to my channel. Thank you for watching.